పరమశివుని అపారమైన కరుణను, భక్త సులభత్వాన్ని మరియు సృష్టిలోని ప్రతి అణువులోనూ ఆయన నిండి ఉన్నాడనే సత్యాన్ని చాటిచెప్పే అత్యంత అద్భుతమైన కథ. మంచుతో కప్పబడిన కైలాసగిరిపై పరమశివుడు ధ్యానముద్రలో ఉన్నాడు. జగన్మాత పార్వతీదేవి ఆయన చెంతకు వచ్చి, స్వామీ, మీరు సర్వజ్ఞులు. ఈ కలియుగంలో మానవులు అజ్ఞానంతో, స్వార్థంతో కొట్టుమిట్టాడుతున్నారు. వారికి భక్తి మార్గాన్ని, మీ మహిమను చాటిచెప్పే ఒక గాథను వివరించండి అని కోరింది. అప్పుడు శివుడు చిరునవ్వుతో, దేవీ, భక్తి అంటే కేవలం పూజలు కాదు. ఇదిగో ఈ మణివర్మ అనే రాజు కథ విను అంటూ కథను ప్రారంభించాడు. పూర్వం చంద్రపురి అనే రాజ్యాన్ని మణివర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. ప్రతిరోజూ వేలమంది పండితులతో రుద్రాభిషేకాలు చేయించేవాడు. బంగారు పాత్రలతో, అరుదైన సుగంధద్రవ్యాలతో శివుడిని అర్చించేవాడు. అయితే కాలక్రమేణా మణివర్మలో ఒక రకమైన గర్వం చోటు చేసుకుంది. నేను చేస్తున్నంత గొప్ప పూజ మరెవ్వరూ చేయలేరు. శివుడు నా పూజకే సంతృప్తి చెందుతాడు అని ఆయన భావించేవాడు. ఆయన రాజ్యంలోని ప్రజలు కూడా బలవంతంగా భారీ విరాళాలు ఇచ్చి పూజల్లో పాల్గొనాలని ఆజ్ఞాపించేవాడు. భక్తిలో భయం మరియు ప్రదర్శన ఎక్కువయ్యాయి, కాని ప్రేమ కరువైంది. ఒకరోజు మహాశివరాత్రి వచ్చింది. రాజు తన వైభవాన్ని చాటుకోవడానికి 1,00,000 బిల్వపత్రాలతో అర్చన మొదలుపెట్టాడు. సరిగ్గా అదే సమయంలో గ్రామానికి దూరంగా ఉన్న ఒక చిన్న పూరిగుడిసెలో శంభయ్య అనే ఒక ముసలివాడుండేవాడు. అతనికి కళ్ళు సరిగ్గా కనిపించవు, నడవడానికి శక్తిలేదు. కాని అతని మనసంతా శివమయం. శంభయ్య దగ్గర రాజుగారిలా బంగారు పాత్రలు లేవు. ఆయన దగ్గర ఉన్నదల్లా ఒక చిరిగిన వస్త్రం మరియు మనసునిండా నిండిన పరమేశ్వరుడు. ఆయన నోరారా ఓం నమఃశివాయ అని పిలుస్తూ తన పెరట్లో దొరికిన అడవి పూలని పళ్ళని తెచ్చి ఒక రాయిని శివుడిగా భావించి పూజించేవాడు. రాజు మణివర్మ గర్భగుడిలో అత్యంత ఖరీదైన నైవేద్యాలను శివుడికి సమర్పించాడు. కాని ఎంతసేపటికీ దేవుని నుండి ఎటువంటి సంకేతం రాలేదు. అకస్మాత్తుగా గర్భగుడిలోని శివలింగం నుండి వింతైన శబ్దాలు వచ్చాయి. రాజు సమర్పించిన బంగారు పాత్రలోని నైవేద్యం మాయమైపోయింది. కాని దాని స్థానంలో ఎవరో కొరికిన అడవి పండ్లు, కొన్ని ఎండుటాకులు ప్రత్యక్షమయ్యాయి. రాజు నిర్ఘాంతపోయాడు. ఎవరి ఈ అపవిత్రుడు? నా రాజవైభవానికి అవమానం జరిగింది అని ఆగ్రహంతో ఊగిపోయాడు. భటులను పిలిచి ఈ ఎండుటాకులు ఎక్కడి నుండి వచ్చాయో వెతకమన్నాడు. భటులు వెతుకుతూ వెళ్ళి శంభయ్య గుడిసెను చేరుకున్నారు. అక్కడ శంభయ్య పరవశంలో నాట్యం చేస్తున్నాడు. ఆయన కళ్లనుండి ఆనంద బాష్పాలు రాలుతున్నాయి. ఆయన పెట్టిన అడవి పండ్లు రాజుగారి బంగారు పాత్రలోకి చేరాయని, శివుడు వాటిని ఆరగించాడని ఆయనకు తెలియదు.
రాజు స్వయంగా అక్కడికి వచ్చి, ఓరీ ముసలివాడా, నీవు చేసే ఈ అపవిత్ర పూజవల్ల నా యజ్ఞం చెడిపోయింది అని నిందించాడు. అప్పుడు అకస్మాత్తుగా ఆ గుడిసె అంతా దివ్యమైన కాంతితో నిండిపోయింది. సాక్షాత్తూ శివుడు శంభయ్య వెనుక ప్రత్యక్షమయ్యాడు. శివుడు మణివర్మ వైపు చూసి గంభీరంగా ఇలా అన్నాడు. మణివర్మ, నీవిచ్చే బంగారం నాకు వద్దు. నీవు చదివే మంత్రాలలోని శబ్దం నాకు వద్దు. నాకు కావలసింది నీ హృదయ కమలం. శంభయ్యకు కళ్ళులేవు, కాని ఆయన నన్ను తన ఆత్మలో చూశాడు. నీవు నాకు 1,00,000 బిల్వపత్రాలు ఇచ్చావు, కాని అవి అహంకారంతో నిండి ఉన్నాయి. శంభయ్య నాకొక ఎండుటాకు ఇచ్చాడు, అది ప్రేమతో నిండి ఉంది. నాకు ఎండుటాకైనా అమృతమైనా ఒక్కటే. అది ఇచ్చే మనసును బట్టి దాని విలువ మారుతుంది. శివుడు తన మహిమను వివరిస్తూ 5 సూత్రాలను బోధించాడు. సర్వభూతహితం. ఏ ప్రాణిని హింసించినా అది నన్ను హింసించినట్టే. నైష్కర్మ్య భక్తి. ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసే సేవయే నిజమైన పూజ. జ్ఞాన వైరాగ్యం. సంపద శాశ్వతం కాదు, ఆత్మ మాత్రమే శాశ్వతం. సమత్వం. రాజు, పేద నా దృష్టిలో ఒక్కటే. శరణాగతి. నేను అనే భావనను వదిలి నాలో ఐక్యమవ్వడమే మోక్షం. రాజు మణివర్మ తలవంచుకున్నాడు. తన తప్పు తెలుసుకున్నాడు. ఆయన తన కిరీటాన్ని తీసి శంభయ్య పాదాల దగ్గర పెట్టాడు. అప్పటినుండి చంద్రపురి రాజ్యంలో అహంకారానికి తావు లేకుండా పోయింది. రాజు తన ప్రజలందరినీ శివస్వరూపాలుగా భావించి సేవ చేయడం మొదలుపెట్టాడు. శివ మహిమ అంటే ఏమిటి? ఈ సుదీర్ఘగాథ ద్వారా మనం తెలుసుకోవలసిన శివ మహిమ సారాంశమేమిటంటే, లయకారుడు. శివుడు కేవలం సృష్టిని లయం చేసేవాడు కాదు. మనలోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని లయం చేసేవాడే శివుడు. నీలకంఠుడు. లోక కళ్యాణం కోసం విషాన్ని మృంగినవాడు. మనం కూడా ఇతరుల కష్టాలను పంచుకోవడమే నిజమైన శివత్వం. భోళాశంకరుడు. భక్తుడు ఏది ఇచ్చినా నీరు, పండు, ఆకు సంతృప్తి చెందేవాడు. ఈ శివమహిమ కథను ఎవరైతే భక్తితో చదువుతారో లేదా వింటారో వారి మనసులోని అశాంతి తొలగిపోతుంది. శివుని అనుగ్రహం వల్ల వారికి సకల శుభాలు కలుగుతాయి. శివుడు కేవలం కైలాసంలో లేడు. మనం చేసే ప్రతి మంచి పనిలోనూ, మనం చూపే ప్రతి కరుణలోనూ ఆయన ఉన్నాడు. సత్యం శివం సుందరం. ఏది సత్యమో అదే శివుడు. అదే అత్యంత సుందరమైనది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.